ఇదిగోండి అక్కో అన్ను పెద్ద వీడియో పెట్టా, అబ్బా ప్యాసివ్ ఇన్కమ్ అది ఇది అని. నేను ఊరికనే చెప్పను ఆ మాటలన్నీ, ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను వీడియోలు పెద్దగా చేయటం లేదు, దానికే డబ్బులు ఏం పెద్దగా రాలేదు. అయినా కానీ సెప్టెంబర్ 20వ తేదీ మన ఛానల్కి 71 యూరోల 65 సెంట్లు వస్తూ ఉందంటే 7,165 రూపాయలు. నేను వీడియోలు పెద్దగా చేయకపోయినా, ఎందుకంటే మన దాంట్లో 800 పైన వీడియోలలో ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు ఎప్పుడు. దానికే మనకి ఆ భగవంతుడి దయ వల్ల డబ్బులైతే వస్తూ ఉన్నాయి. దానికే నేనేమంటున్నానంటే అన్నదానం చేయాలనుకుంటున్నా. అన్నదానం ఎక్కడ చేస్తాను? Jonnawada Kamakshamma తల్లి గుడిలో. ఎందుకంటే ఆ పుణ్యక్షేత్రం నాకు బాగా బాగా నమ్మకమైన పుణ్యక్షేత్రం. ముందుగా నేను పుట్టిన తర్వాత మా అమ్మని చూశాను, ఆ తర్వాత Jonnawada Kamakshamma తల్లిని చూశాను అని గట్టిగా నమ్మతా. నిద్రలేయంగానే స్నానం చేయంగానే అమ్మ నీకు అట్టా దండం పెట్టుకున్నావు అనుకో, నీట్గా పొద్దున్నే అనుకున్నవన్నీ జరుగుతాయి. ఆ పుణ్యక్షేత్రంలో అన్నదానంకి కానీ మనం కానీ డబ్బులు కానీ అదే మా అమ్మోళ్ళ తరపునో ఎట్టో ఒకటి ఇప్పిస్తాను వెళ్ళి, లేకపోతే ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ కానీ ఉంటే ఆన్లైన్లో చేస్తా. మా అమ్మోళ్ళే వెళ్ళి ఇమ్మన్నా కానీ ఇస్తారు. అట్టా పుణ్యక్షేత్రంలో కానీ అన్నదానానికి ఇస్తే భక్తులు తింటారు హ్యాపీగా, అంతా అంతే. అమ్మని తల్లి ప్రసాదం అంతే, ఆమె తరపునే కదా మనకి ఈ డబ్బులన్నీ వచ్చేది, మన జీవితం కూడా అమ్మని తల్లి తరపున ఉంటుంది అన్నట్టు నేను గట్టిగా నమ్మేవాడిని. ఆడ సేవ కూడా చేస్తూ ఉంటాను. ఇంకా బాకీ ఉంది అమ్మని తల్లి దగ్గర 11 రోజులు సేవ మొక్కో ఉన్నా అది కూడా చేయాలి. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు ఆడ వీడియోలు పెడతా. కానీ ప్రస్తుతానికైతే మనకి వచ్చిన డబ్బుల్ని అమ్మని తల్లి కాడికి అట్ట అన్నదానానికైతే ఇచ్చేస్తాం. దానివల్ల భక్తులు, దాంతోపాటు కొద్దిగా అక్కడ ఉండేవాళ్ళు కొద్దిగా అంటే 3 పూట్ల తినడానికి డబ్బులు లేని కొద్దిగా ఇబ్బందిగా ఉంటారు కదా, వాళ్ళకి అందరికీ పనికొస్తుంది. అంతకంటే పుణ్యకారణం ఏమీ లేదని నాకు అనిపిస్తుంది పుణ్యకార్యము. దానికి అమ్మని తల్లి దయ వల్ల మనకి ఛానల్ కూడా ముందుకెళ్తూ ఉంది, జీవితం కూడా బాగా అందరికీ సాగాలంటే అమ్మని తల్లికి మనం అంటే ఆమె ఇచ్చిన ప్రసాదమే మనకి ఇదంతా జీవితం. ఆ రుణం అంటలా తీర్చుకోలేనిది. దాంట్లో భాగంగా ఈ 7,165 రూపాయలు అమ్మని తల్లికి అట్ట అన్నదానానికి ఇద్దామని గట్టిగా అనుకుంటున్నాను. ఖచ్చితంగా చేస్తాను. మీ ఆశీస్సులు కానుంటే ఇంకా ఎన్నెన్నో చేస్తాను. అంటే ఏదైనా మంచి కార్యక్రమాలు, దాంతోపాటు డబ్బులంతా అట్ట దానాలు చేస్తానా అంటే బయట గీట అంటే లేను, మంచి కార్యక్రమాలకే దానాలు చేస్తా. అది సంగతి. ఉంటా మరి.